నమస్తే. వరంగల్ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఒక పక్కన మహిళా దినోత్సవం జరుపుకుంటున్నటువంటి వేళ ఒక మాతృమూర్తికి కడుపు కోత అయితే గురైందని చెప్పుకోవాలి. ఒక మాతృమూర్తి ఇద్దరు పిల్లల్ని కూడా పోగొట్టుకుంది, అలానే కట్టుకున్న భర్తని కూడా. ఈ ప్రమాదం వచ్చేసి హన్మకొండ నుంచి మేచిరాజుపల్లి వెళ్తున్న క్రమంలో కారు ప్రమాదవశాత్తు కెనాల్లో పడిపోవడం జరిగింది సంగం సమీపంలో. అసలు ఈ కారు ప్రమాదానికి కారణం ఏంటి ఇక్కడ చూసుకోవచ్చు మనం. తల్లి తన ఇద్దరు బిడ్డల్ని కోల్పోయినటువంటి ఆ కడుపు కోత కానివ్వండి, భర్త, మొత్తం కుటుంబం కూడా ఈరోజు మృత్యు ఒడిలోకి వెళ్ళిపోయింది. ఆమె జీవితం ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుతం మనం వరంగల్ ఎంజిఎం మార్చరీ దగ్గర ఉన్నాము. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఏంటి, అలానే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది వాళ్ళ పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి. అంటే ఎక్కడికి వెళ్తుంటే ఇట్లా అయింది, ఏం జరిగింది అసలు?
మేతరాజుపల్లి పోతున్నామండి. మేచరాజుపల్లి అత్తగారింటికి పోతున్నాం. మా అత్తమ్మ రమ్మంటే తీసుకుపోతాను నేను. అయితే ముందుకు పోయినాక మళ్ళీ వెనక్కి తిప్పిర్రు, ఇట్లా టీ తాగుదానికి పోదామని తిప్పిర్రు. నేను వద్దంటనే ఉన్నాండి. వద్దంట అంటే తిప్పిండు. తిప్పి ఇట్లా బ్రేక్ అయిపోయిండు. మళ్ళీ ఇక్కడ నాకు నొస్తుంది అన్నాడు. ఫస్ట్ టీ తాగుతావా అని నన్ను ఇక్కడ అడిగిండండి. అడిగితే నేను అన్న కదా ఇక్కడ తాగుతానంటే మర్చిపోయిండు, తీసుకుపోయిండు. తీగరాజుపల్లిలో బాగుంటుంది అక్కడ తాగుదుపా అన్నాడు. అది దాటేసి కూడా పోయినాం. అయితే పోయినాక టీ తాగుతావా అమ్మ, టీ పిచ్చి పిల్ల చెప్పలేదు ఏంది మర్చిపోయినావా అన్నాడు. అయితే మర్చిపోలేదండి, ఏం వద్దు ఇంటికి పోయినాక తాగుతా, నాకైనా తాగాలని లేదు, మధ్యాహ్నం టైం అయింది వద్దని అన్న. వద్దన్నాక నేను తాగుతా అన్నాడు. మీరు టీ తాగరు కదండి, తిప్పుకుంటూనే ఇదంతా తిప్పుకుంటూనే అయింది మా ఇద్దరి మధ్యలో. తిప్పి తిప్పుతూనే ఉన్నాడు. వద్దండి మీరు తాగరు కదండి అని నేనంటే, వేరే ఇంకేమైనా తాగుతామ్మా నాకు ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది అన్నాడు.
అంటే ఛాతీలో నొప్పి వస్తుందని చెప్పారా?
అన్నాడు నిజమా నిజమా ఉట్టిగినా అంటే, నిజమా ఉట్టిగినా అంటే నవ్వుకుంటూనే ఉన్నాడు, నవ్వుకుంటూనే ఉన్నాడండి. బ్రేక్ అయిపోయిండు, బ్రేక్ వల్లే బ్రేక్ ఇట్లా అయిపోయిండు, బ్రేక్ వల్లే ఇట్లా ఇట్లా వద్దుండు. అమ్మ అమ్మ కృష్ణ కృష్ణ అంటూనే ఉన్నాడు. నేను మొత్తుకుంటూనే ఉన్నా. అలా ఇట్లా పడబోయేసరికి నేను గ్లాస్ డౌన్ చేసిన, డౌన్ చేసి బాబుని వేసిన వేసిన నేను ఇట్లా వంగి వేయబోయేసరికి నేను కూడా పడ్డా కిందికే. నన్ను తీసిర్రు, పిల్లగాన్ని తీసేలోపే పిల్లగాడు చచ్చిపోయిండండి. మా ఆయన నా బిడ్డ అలానే ఉన్నారు. నా బిడ్డ చిన్న పాప ఐదు సంవత్సరాలు. ఫోన్ ఆన్ చేసి వెనక కూర్చుందండి, వెనక కూర్చొని చూస్తుంది. అమ్మా రామా నేను ఎందుకు ఇట్లా చేసినా, వద్దని ఆడ చెప్పిన అయిపోయేది. ఎంత వద్దన్నా ఏంలే, వద్దండి వద్దండి అని అంటే ఏం లేదు తీసుకుపోయిర్రు. అమ్మా ఆయన మంచోడండి, బంగారం, అట్లాంటి మనిషి ఉండడు అసలే.
మీకు అంటే పిల్లలకి ఎంత వయసు ఉండొచ్చమ్మా సుమారు?
బాబుకు పద్నాలుగు నెలలు ఉంటాయండి, పాపకు ఐదు సంవత్సరాలు. అమ్మా మా ఆయన ఎల్ఐసిలో చేస్తారండి.
మీ ఆయన ఏం చేస్తుంటారమ్మా? అండ్ మేజర్ మేనేజర్గా చేస్తున్నారా?
అమ్మా
అంటే ఏ సమయంలో బయలుదేరారు మీరు అసలు?
నాకు అంత ఐడియా లేదండి. పోదాం పోదాం అన్నారు. ఆయనే వచ్చిండు. మా అమ్మ ఖమ్మం పోతుందని మా అమ్మని బస్ స్టాండ్లో దింపిండు. అటు వచ్చిండు, అటు పోయినాం. ఇక పోయినాం. ఇక ఇదంతా అటు ఆయన వద్దన్నా నేను అసలు ఏది వద్దన్నా ఆయన కూడా వద్దన్న, ఆయన తాగడు అసలు. కానీ నేను ఏదన్నా తాగుతా అనుకుంటా తిప్పిండు తిప్పిండు కానీ అక్కడ టర్నింగ్లో బ్రేక్ పడలే. బ్రేక్ పడక అల్లకే పోయింది ఇక కారు.
అంటే అక్కడ సమీపంలో ఎవరు లేరు అంటే మిమ్మల్ని కారు
ఉన్నారు, కొద్ది మంది ఉన్నారండి వాళ్ళు. నేను లే లేస్తా అంటే నన్ను కాపాడడానికి వచ్చిర్రు. నాకు తాడేసి నన్ను గుంజుకొచ్చిండు ఒక పిల్లగాడు. ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చిర్రు. నా కొడుకు కూడా బయటకు వచ్చిండండి. కొడుకుని తీసుకొచ్చే లోపే వాడు చచ్చిపోయిండు. చిన్న పిల్లగాడు, పద్నాలుగు నెలలు, ఊపిరి ఆడలే వాడికి, వాడు చచ్చిపోయిండు.
పద్నాలుగు నెలలేనమ్మా?
అమ్మా అమ్మా అమ్మా, మొన్ననే నా కొడుకు ఆధార్ కార్డు కూడా.
కరెక్ట్గా ఏ సమీపంలో జరిగిందమ్మా ఇది?
తీగరాజుపల్లి అక్కడ డ్యామ్ ఉంటుంది కదండి, అక్కడనే.
అంటే ఇంకొద్దిసేపు అయితే మీరు వెళ్ళిపోతారు మీ ఊరికి.
ఇంకోసేపు అయితే వెళ్ళిపోతామండి. అమ్మా దేవుడు ఎందుకు ఇట్లా చేసిండో నాకు, పాడుపడ్డ దేవుడు. నా పిల్లలు ఆగమయ్యరు, నా భర్త చచ్చిపోయిండు. నేను చచ్చిపోయినా మంచిగుండు, నా పిల్లలు బతికి. నా భర్త మంచోడు, అట్లాంటి బంగారం లాంటి ఆయన ఎక్కడ ఉండడు. నన్ను బాగా చూసుకున్నాడు. ఐదు సంవత్సరాల్లో నన్ను ఒక్క మాట అనలే, ఒక దెబ్బ కొట్టలేదు. ఆయనకి ఏ బ్యాడ్ హ్యాబిట్ లేదమ్మా, మంచిగా చూసుకున్నాడమ్మా.
లవ్ మ్యారేజ్ అమ్మా మీది?
మూ ఆయనని మూడు సంవత్సరాలు సంబంధం మాట్లాడి ఆపిర్రండి. చేసుకున్నాం. చేసుకున్నాక మేము మంచిగా కలిసి ఉన్నాం.
మీకోసం ఆయన మూడు సంవత్సరాలు ఆగిండమ్మా, మీరు ఆయన కోసం ఆగారు.
ఇది నేనే ఆగినండి.
ఎంత ఇష్టంగా చేసుకున్నారు, మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయాడు.
అమ్మా అమ్మా, ఇట్లా అవుతుంది అనుకోలేదండి. ఆ ఊరికి పోకున్నా మంచిగా ఉండు, ఇంట్లో మంచిగా ఉండేటోళ్ళం అందరం నవ్వుకుంటున్నాం. ఇప్పటికి ఇంట్లోనే ఉందో ఏ సినిమానో ఏదో చూసుకుంటుందో. అమ్మా నా పిల్లగాళ్ళు చచ్చిపోయారు, నా భర్త చచ్చిపోయిండు, నేనేమి ఇట్లున్నా, ఈడికి వస్తా అని ఎప్పుడైనా ఎంజిఎంలో ఎవరన్నా ఉన్నారంటే నువ్వు రాకమ్మా, నువ్వు అక్కడ నువ్వు తట్టుకోలేవు, నేనే పోయొత్తా అంటాడు. నన్ను ఎప్పుడు రానియడు. మా వాళ్ళు మా బాబాయ్ చచ్చిపోయినా కూడా నేను రానే రాలేదమ్మా, ఆయనే వచ్చిపోయిండమ్మా, అంత మంచోడమ్మా, ఆయన నన్ను మంచిగా చూసుకున్నాడమ్మా, నాకే కష్టం కూడా పెట్టలేదమ్మా, నన్ను బంగారం లెక్క చూసుకున్నాడమ్మా, నా కోసమన్నా నువ్వు రాయ్యా, మళ్ళా మనం కలిసి ఉందాం రాయ్యా.
దేవుడే ఓర్చుకోలేకపోయినట్టున్నాడు. మీరే ఇంతగానం చెప్తున్నారంటే ఆ దేవుడికే నచ్చలేదు మీరు అలా ఉండడం.
అమ్మా అమ్మా, మాకేదో దిష్టి తగిలిందమ్మా, మంచిగున్నాం. ఇక్కడున్న ఒక్కరు కూడా ఒక్కరు ఆయన చెడ్డ అని ఎవ్వరు చెప్పరమ్మా. ఆయన అంత మంచిగా చూసుకున్నాడమ్మా. బయట వాళ్ళ విషయాల్లో కూడా అంత మంచోడమ్మా, దేవుడమ్మా ఆయన. ఆయనకే చెడ్డ అలవాటు లేదమ్మా.
ఎంత వయసు ఉంటుందమ్మా మీ ఆయనకి?
నేనంటే ఇష్టమా అంటే ప్రాణం అంటాడమ్మా.
ఎంత వయసు ఉండొచ్చు?
అమ్మా అమ్మా.
నైన్టీ చివరిగా ఏం మాట్లాడారమ్మా మీ ఆయన? అంటే చివరిగా మాట్లాడినప్పుడు థర్టీ ఫైవ్.
ఏం మాట్లాడలేదమ్మా, మేము మంచిగానే పోతున్నాం, మంచి మంచిగానే పోయినామమ్మా. అసలు ఎందుకు అట్లా టక్కున తిప్పి బ్రేక్ పడలేదో అర్థం కాలే. అమ్మ అమ్మ నన్ను ఎప్పుడు కూడా పేరు పెట్టి పిలవడు, అమ్మ అంటాడమ్మా. కృష్ణ అమ్మ ఇదే అంటాడమ్మా, నన్ను పేరు పెట్టి ఎప్పుడు పిలవడమ్మా నా భర్త. అమ్మా అమ్మా నా భర్త
నిజంగా మీరు అన్నట్టు ఏదైనా సినిమాకి అట్లా ఇంట్లో కూర్చొని ఉన్నా సినిమాకి వెళ్ళినా అయిపో అమ్మా.
అమ్మా అమ్మా
ఇలా అందరూ మహిళా దినోత్సవం చేసుకుంటే నీకు ఈ కడుపు కోత వచ్చింది.
నేను చెప్పినమ్మా ఏం వద్దులేండి ఒకటే రోజు అంటే ఆయన మా అమ్మ నాన్నని ఎవరు చూసుకుంటారు అన్నారమ్మా. మా అమ్మ నాన్నకు మేమే కదా ఉన్నది, అమ్మ రమ్మన్నది అమ్మ పోవాలి, ఒకరోజు వచ్చి పొమ్మన్నది అమ్మ పోవాలి అని అన్నాడమ్మా. ఓ అమ్మా దేవుడు పిలిచినట్టే పోయిండమ్మా ఆయన, నా పిల్లల్ని కూడా తీసుకుపోయిండమ్మా. ఏ ఒక్కరు ఉన్నా కూడా నేను జీవితాంతం వాళ్ళని వేసుకొని బతుకుతున్నామ్మా, నాకు ఒక్కరు లేకుండా చేసిరమ్మా, నేను ఎవరి కోసం బతకాలమ్మా. ఓ అమ్మా ఏందమ్మ ఇది, ఎందుకయ్యా నన్ను ఇట్లా ఈడ కూర్చోబెట్టినావు, నన్ను ఎప్పుడు రానిలే కదయ్యా ఇక్కడికి, ఇవాళ నీకోసమే రానిచ్చుకున్నావా, పిల్లల కోసం రానిచ్చినవా నువ్వు, ఈడికి నన్ను ఎందుకు రానిచ్చినావు, నన్ను రానియవు కదా, నా కోసమే నువ్వు అన్నీ చేసి పెడతావు కదా, నేను మంచిగా ఉండాలని చూస్తావు కదా, ఒక పూట తినకపోతే ఎమ్మడే కార్లో బయటికి తీసుకుపోయి తినిపించుకొని వస్తావు కదా, అంత ఇష్టం కదయ్యా, నన్ను వదిలిపెట్టి ఎట్లా పోబుద్దయిందయ్యా, ఏ దేవుడు కనిపించిందయ్యా మనల్ని వేరు చేద్దామని, కలిసి ఉండొద్దని. నేను మునిగినా అయిపోయేది, నా పిల్లలు ఎవరన్నా బతుకుంటే మంచిగా ఉందమ్మా, భూమి మీద ఎవరన్నా జాకెటోళ్ళమ్మా, అందరు పోయి నన్ను ఉంచిర్రమ్మా, నేను కూడా చచ్చిపోతే ఫ్యామిలీ అన్న పోయిందని ఉంటుంది కదమ్మా, ఇప్పుడు వాళ్ళందరినీ చూసుకుంటా నేనేం చే- ఎందుకు బతకాలమ్మా.
అంటే పాప వెనకాల సీట్లో కూర్చుందా అమ్మా?
ఓ అమ్మా
ఎట్లా అంటే ఆమె అరి అరిసిందా అసలు కనీసం?
ఫోన్ నా ఫోన్ చూసుకుంటే వెనక సీట్లో కూర్చుందమ్మా. నేను హెల్ప్ అని ఒక్కసారి అంటే నా బిడ్డ రెండు సార్లు హెల్ప్ హెల్ప్ అన్నదమ్మా. నా బంగారు తల్లి, అమ్మ బంగారు తల్లి, నువ్వెళ్ళనన్నా చిక్కవే, అమ్మ కోసం రావే, అమ్మున్నదే నీ కోసం, అమ్మ చూస్తుంది, అమ్మ అమ్మ ఏడుతుంది, నేను ఏడితే నువ్వు తట్టుకోవు కదనే, నన్ను కుంచుతావు కదనే, నన్ను ముద్దాడుతావు కదనే, ఏడుతా అంటే యాక్టింగ్ చేస్తా అంటేనే, మరి ఇప్పుడు నిజంగానే ఏడుతాను రావే, నన్ను కుంచవే అమ్మా, అమ్మ నువ్వు బతకాలే, నా కోసం బతకవే అమ్మా
పాప పేరేంటమ్మా?
పాప పేరు చైత్ర సాయి,
చైత్రమ్మ, బంగారు తల్లి నా కోసం
మీకేమవుతుంది?
మా మా తోటి కోడలు.
బతకవే, నువ్వు లేకపోతే ఎట్లనే అమ్మా.
మీ తోటి కోడలు. ఎట్లుండేది వాళ్ళిద్దరు భార్యాభర్తలు?
ఓ అన్నా
వాళ్ళిద్దరు ఒకరినొకరు రోజులు ఒక్క రోజు కూడా ఉండరు వాళ్ళిద్దరు.
ఆయన ఎట్లా చేసిపోయిండు నన్ను చూసినావా అన్నా?
నన్ను వదిన అంటే నన్ను వదినమ్మ, అమ్మ మించెలు దిగకపోయేది, వదినమ్మ వదినమ్మ.
ఓ అన్నా ఇట్లా అయితే అనుకోలేదన్నా, పోయిండు మనల్ని ఎట్లా తిప్పిండు, కారు
నాకు తోడబుట్టిన వాళ్ళు లేరు, మీ అన్నయ్యల కన్నా ఎక్కువ అంటే నన్ను సొంత చెల్లెల కన్నా ఎక్కువ అమ్మ, నువ్వు మా అమ్మ తర్వాత అమ్మ, మా అమ్మ తర్వాత అమ్మ, నన్ను అట్లా చూసుకునేది.
ఆయన పోయిండు ఆయన నన్ను వదిలిపెట్టి, నేను ఎవరి కోసం బతకాలే, నీకు తెలుసు కదా అన్న ఆయన నన్ను ఎంత బంగారం లెక్క చూసుకుంటాడో.
మీకు మీకు చెప్పారా వీళ్ళు బయలుదేరుతున్నాం మీ అత్తగారి దగ్గరకని?
ఇట్లా చేసిండు ఏందన్నా, నేను లాస్ట్ నన్ను ఇట్లా చేసిపోయిండు, ఒక్కదాని కావాలే నేను పోతాను అని పోయిండు, పిల్లల్ని తీసుకొని పోయిండు.
లేదు చెప్పలేదు. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా, పొద్దున బయలుదేరిండ్రంట. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కూడా మా పిల్లల్ని వాళ్ళ పొద్దున తనే డ్రాప్ చేసిండు స్కూల్లో.
నేను కూడా వామ్- వామ్మ వామ్మ ఓ అన్నా, ఓ అన్నా అని నేను ఓ వద్దన్నన్నా, అసలు ఆ ఊరే వద్దన్నా, ఆగినాక కూడా వద్దంటే ఆ?
స్కూల్లో డ్రాప్ చేసినాక నేను సాయంత్రం ఈరోజు రాను వదిన, అన్నయ్య వచ్చి దింపుతాడు, నేను బయటికి వెళ్తాను వదిన, రేపు మళ్ళీ నేను పొద్దున రేపు పొద్దున వరకు వస్తా వదిన అని అంటే సరే సరే పప్పి అని చెప్పాను అన్న. నిన్న వచ్చిండు, నిన్న మాట్లాడిండు, పొద్దున మాట్లాడిండు, పొద్దున సరే వదిన బాయ్ వదిన అని చెప్పిపోయిండు.
ఇగో ఓ అన్నా ఇంతే అన్నా, మా అమ్మ మా అమ్మ రమ్మన్నది అన్నాడు. ఆ, మా అమ్మని మేమే చూసుకోవాలన్నాడు.
ఇక అదే చూసుడు, తర్వాత మళ్ళీ నేను చూడలేదు.
అమ్మా అన్నాడు, పోయిండు.
నా కొడుకు నేను మార్చిరీలు ఇచ్చిన చిన్నోడిని పన్ పద్నాలుగు నెలల పిల్లగాన్ని.
ఏ వీళ్ళు వీళ్ళు రాలే అన్నా, వీళ్ళు రామన్నారు ఎవరు? వీళ్ళు రామన్నప్పుడు మమ్మల్ని నన్ను ఉంచొచ్చు కదా అన్న, వద్దని ఎందుకు తీసుకుపోయిండు? అందరిని చంపడానికి, పిల్లల్ని చంపడానికి ఆయన సత్తానికే పోయిండా?
చూస్తున్నారు కదా, చిన్న బాబు, పద్నాలుగు నెలల బాబు, ఒక పాప, భర్త, కుటుంబం అంతా కలిసి అత్తగారింటికి వెళ్తున్న క్రమంలో ఈ ప్రమాదం అయితే జరిగింది.
ఎంత మంచోడు, ఎంత మంచిగా చూసుకున్నాడు. నాకు ఒక్కరోజు
తన భర్త ఏ రోజు కూడా కొట్టలేదు, తిట్టలేదు. కనీసం మార్చరీ దగ్గరకు వస్తా అంటే కూడా చుట్టాలు ఎవరైనా చనిపోతే తను రానిచ్చేవాడు కాదంటూ కూడా వాళ్ళు ఏడుస్తున్నారు. చూడొచ్చు, కుటుంబం మొత్తం కూడా శోకసంద్రంలో మునిగిపోయిందని చెప్పాలి. అటు తల్లి కడుపు కోత, అటు భర్త, మొత్తం కుటుంబమే ఈ రోజు ముత్తిఒళ్ళకి వెళ్ళిపోయింది. అసలు ఆమె బతుకే ఈ రోజు ప్రశ్నార్థకంగా మారింది. ఇక్కడ వాళ్ళ బంధువులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.